నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము landlordకి tenantకి మధ్య కొత్త చట్టం తీసుకొచ్చింది, కొత్త రూల్ ప్రవేశపెట్టింది. హోమ్ రెంట్ రూల్స్ రెండు వేల ఇరవై ఐదు భారత ప్రభుత్వం ప్రవేశపెట్టింది తాజాగా. ఇకపై ల్యాండ్ లార్డు టెనెంట్ మధ్య రిటర్న్ అగ్రిమెంటు ఉండాలి కంపల్సరీ. tenancy ఓవరాల్గా ఉండడానికి వీల్లేదు, ఎందుకంటే చట్ట ప్రకారము రెంటల్ అగ్రిమెంటు రైటింగ్లో ఉండి తీరాలి. ఇకపై రెంటల్ అగ్రిమెంట్స్ సబ్ రిజిస్టార్ ఆఫీస్లో అరవై రోజుల లోపల రిజిస్టర్ చేసుకోవాలి. ఇప్పుడు రెంటల్ అగ్రిమెంట్ రిజిస్ట్రేషన్ ఆన్లైన్లో అవుతున్నాయి. ఇటు టెనెంట్ కానీ అటు ల్యాండ్ లార్డ్ కానీ సబ్ రిజిస్టార్ ఆఫీస్కి ఫిజికల్గా కానీ పర్సనల్గా కానీ వెళ్ళనవసరం లేదు. బెంగళూరులో కావేరీ ఆన్లైన్ సర్వీసెస్ పోర్టల్ ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేస్తున్నారో అదేవిధంగా దేశం అంతా చేసుకోవచ్చు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ landlordకి tenantకి మధ్య. ఇట్లా tenancy రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఫ్రాడ్ అవ్వడానికి ఉండదు. ఇట్లా tenancy రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇకపై landlordకి tenantకి మనస్పర్ధలు, కొట్లాట్లు చాలా తక్కువగా ఉంటాయి. నైంటీ నైన్ పర్సెంట్ ఉండవు కూడా. సెక్యూరిటీ డిపాజిట్ కేవలం రెండు నెలలు అద్దె ఇస్తే చాలు టెనెంట్ ఓనర్కి. ఒకవేళ ఇట్లా అగ్రిమెంట్ చేసుకోకపోతే ల్యాండ్ లార్డు టెనెంట్ మధ్య చాలా ఫైన్ కట్టి ప్రమాదంగా ఉంది. దీనికి ల్యాండ్ లార్డ్ బాధ్యత వహించాలి. ఇకపై ల్యాండ్ లార్డ్ అద్దె పెంచాలి అంటే తొంభై రోజులు నోటీసు కిరాయిదారుడికి ఇన్ఫామ్ చేయవలసి ఉంటుంది. ఒకవేళ ల్యాండ్ లార్డ్ ఎక్కువ అద్దె పెంచితే దాన్ని రెంట్ ట్రిబ్యునల్లో కేసు ఫైల్ చేయొచ్చు. ఫైల్ చేసి న్యాయం పొందే హక్కు ఉంది టెనెంట్కి. ఇకపై టెనెంట్స్ ఎవిక్ట్ చేయాలనుకుంటే అంత కష్టం కాదు ఈ కొత్త రూల్ ప్రకారం. ఓనర్ నోటీసు టెనెంట్స్ ఇచ్చి ఖాళీ చేయమని అడిగే హక్కును కలిగి ఉన్నారు. ఒకవేళ నోటీస్ ఇచ్చాక కూడా టెనెంట్ ఖాళీ చేయకపోతే ఓనర్ కేసు ఫైల్ చేసి టెనెంట్ని ఖాళీ చేయించవచ్చు కోర్టు ద్వారా. ల్యాండ్ లార్డ్ నోటీస్ ఇచ్చిన తర్వాత పది రోజుల లోపల టెనెంట్ రిప్లై ఇవ్వాల్సి ఉంటుంది. ఈ కొత్త రూల్ ప్రకారం టెనెంట్స్కి ఎక్కువ హక్కులు కల్పించబడ్డాయి. ఇట్లా ఇరవై నాలుగు గంటలు టైము ఇవ్వాలి ల్యాండ్ లార్డు ఇల్లు ఇన్స్పెక్ట్ చేయాలంటే టెనెంట్కి. ఈ విధంగా కొత్త రూల్ తీసుకొస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇది బాగుంది అని అందరూ అంటున్నారు.